హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మరో మహా అద్భుతమైన మందిరం గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఉగాది రోజున నేను విశాఖపట్నంలో ఉన్నాను. అయితే బాబావారి మందిరంకి వెళ్దామని ఈ మందిరానికి వెళ్ళానండి. ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, మా అమ్మగారు చిన్నప్పటి నుంచి మాకు ఒకటే నేర్పించారండి. అమ్మ ప్రొద్దుటే లేవాలి, దేవుడికి దండం పెట్టుకోవాలి, స్నానం చేయాలి, ఇలాంటివి కాకుండా మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మన కాళ్ళు పుణ్యం చేసుకోవాలమ్మా, చేతులు రెండూ జోడించి దండం పెట్టుకోవాలంటే చేతులు పుణ్యం చేసుకోవాలమ్మా, ఆ కళ్ళతో దేవుణ్ణి చూడాలనుకుంటే కళ్ళు పుణ్యం చేసుకోవాలమ్మా, మన నోటి నుంచి మంచి మాటలు, దేవుడి భజనలు, పాటలు రావాలంటే, దేవుడి గురించి చెప్పాలంటే మన నోరు పుణ్యం చేసుకోవాలమ్మా, చెవులు వినాలంటే చెవులు పుణ్యం చేసుకోవాలమ్మా, దేవుడి మాటలు కథలు అన్నీ వినాలంటే మన చెవులు పుణ్యం చేసుకోవాలమ్మా. అవన్నీ పుణ్యం చేసుకున్నప్పుడే మనకి ఆ భగవత్ సంకల్పం, భగవత్ దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్తూ ఉండేవారండి. మా అమ్మవారు స్వర్గవాసి అయిపోయారు. కానీ చిన్నప్పుడు అమ్మ వాళ్ళు నేర్పినవే మనకి చాలా వరకు జీర్ణించుకుపోతాయి. అయితే ఇక విశేష విశేషానికి వచ్చేద్దామండి. ఈ మందిరానికి వచ్చాను. ఈ మందిరం చూస్తుంటే అసలు స్టార్టింగ్లో చూడండి, ఉగాది రోజున మనం పిల్లలతో వెళ్ళాలండి ఇలాంటి గుళ్ళకి. చూడండి, ఇటు ఎద్దుకి ఎన్ని రకాల వస్త్రాలు తగిలించి, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశానన్నమాట. చూడండి చక్కగా ఎంత అందంగా తయారు చేశారో. దానికి ఏంటో భాష తెలిసినట్టే, అమ్మ అమ్మగారు బాగుంటారా, వాళ్ళ అమ్మ వాళ్ళందరూ బాగుంటారా, వాళ్ళందరూ బాగోలని దీవించమ్మా అని అది తలూపేస్తుందండి. ఇలాంటి మన పిల్లలకి పాజిటివ్గా చూపించండి. అసలు ఇప్పుడు ఇలాంటివి లేవు కదా. ఎక్కడన్నా ఇలాంటివి ఉంటున్నప్పుడు తీసుకెళ్ళి, అరే బాబు ఇలా చూడరా, దానికి ఏమన్నా తెలుసా చూడు అని చక్కగా తల ఊపుతుందో అని చెప్పి వాళ్ళకి చక్కగా చూపించండి. ఎంత ఆనందంగా ఉంటుందో. నాకు చాలా ఆనందం అండి ఇలాంటి ఈ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి తీ చూపిస్తూ ఉంటాను. ఇక గుడి లోపలికి వెళ్ళాను, బాబావారి దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత వినాయకుడికి దగ్గర ఒత్తులు వెలిగించుకున్నాము. నవగ్రహాలు ఉన్నారు చూడండి, ఎంత అందంగా ఉన్నారు. ఇక్కడ ఈ గుడిలో అడుగు పెడితే అన్ని దేవతలు, దేవతా విగ్రహాలు, దేవుళ్ళు ఉండటం వలన మనకంతా మంచే జరుగుతుంది, శుభాలు జరుగుతాయి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయంటారు. ఉద్యోగాలు లేని వారికి, చదువులో వీక్గా ఉన్న వారికి అన్ని మంచిగా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారండి. ఏ ఏ దేవుడు లేరండి అసలు, ఎంత బాగుందో. ఇంకొకటి ఏంటంటే, సాయిబాబా వారు ఎన్ భగవద్గీత ఎన్ని గ్రంథాలు చదివినా కొన్ని సాంస్క్రిట్ పదాలు ఉంటాయండి. ఇప్పుడు బాబావారిని అందరూ, ఆ దేవుడు అన్ అందరి దేవుళ్ళని మనం పూజిస్తాం, కానీ బాబావారు ఎంత తేలిగ్గా మనకి మనసుకి హత్తుకునేలాగా ఆయన ప్రవచనాలు చెప్పారండి. అందులో సాంస్క్రిట్ లేదు, సింపుల్ పదాలతో మనకి చెప్పటం వలన బాబా ఏదో ఒక దేవుడు మంచి చెప్పడం వల్లనే కదండి ఆ దేవుని యొక్క పాదాల దగ్గరికి మనం వెళ్తున్నాము, మన పిల్లల్ని కూడా మంచివి నేర్పుతున్నాము. ఇక్కడండి మూడు వందల అరవై ఐదు రోజులు, ఇక్కడనే కాదు బాబావారి గుళ్ళో నాకు నచ్చింది ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదానం జరుగుతూ ఉంటుందండి. మధ్యాహ్నం పన్నెండింటి కాడి నుంచి రెండున్నర వరకు పేదవారు ఎదురు చూస్తూ ఉంటారండి. మనం చేసుకునే కొద్ది దానం అండి, హుండీలో వేసిన డబ్బులు ఆ పేదవారి అన్నదానానికి వెళ్ళిపోతాయి. ఇంకంతకన్నా మనకి ఏం కావాలండి? ఈ మందిరాన్ని దాతలు కట్టించిన మందిరం అండి. ఇంకా ఈ మందిరం యొక్క విశిష్టత ఏమిటంటే ఇక్కడ ఉగాది రోజున ప్రసాదం పెడుతున్నారండి. నువ్వు ఒకసారి తిన్నావు కదమ్మా మళ్ళీ ఏంటి అని అడగటం కాకుండా ఎన్నిసార్లు వెళ్ళినా చక్కగా పులిహార ఎంత రుచిగా ఉందో, హల్వా ఎంత రుచిగా ఉన్నాయో, ఎంత తినాలన్న కొద్దికి తినాలనిపించిందండి. నేనైతే నాకు నాకు తీసుకున్నాను, మా పనమ్మాయికి ఇవ్వాలమ్మా అని చెప్పి అబద్ధం ఆడకూడదు కదా, మరలా వెళ్ళి తీసుకున్నానండి. మా పనమ్మాయికి కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చాను. ఇక్కడ ఏంటంటే బ్రాహ్మరు వారు చెప్పేది ఒకటే, అమ్మ ఈ గుడిలో అడుగు పెట్టిన వారికి శుభ ఫలితాలే గాని అశుభ ఫలితాలు ఉండవు. ఇక్కడ ఎంత మనశ్శాంతిగా ఉంటుందో అందరూ చూసారా, ఎంత ఆనందంగా ప్రసాదాలు తీసుకొని కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చుంటాం, కింద కూర్చోలేని వాళ్ళకి కుర్చీలు ఉన్నాయండి, చక్క కుర్చీలో కూర్చొని మహా ఆనందంగా ఆ మహానుభావుని ప్రసాదాన్ని తింటూ, ఉగాది అంటే కొత్త సంవత్సరం కదండి, కొత్త సంవత్సరంలో మాకన్నీ మంచి చెయ్యి తండ్రి అని అందరూ దేవుడి దగ్గరికి వచ్చి చక్కగా దండం పెట్టుకుంటూ చక్కగా పాజిటివ్గా నవ్వుతూ ఆనందంగా తింటూ అందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నారండి. ఇలాంటి ప్రదేశాలకు మన పిల్లల్ని తీసుకెళ్ళి మనం చక్కగా వారితో ప్రతీదీ ప్రసాదం తింటే ఇంత లాభం ఉంటుందమ్మా అని అన్నీ పాజిటివ్గా మాట్లాడుతూ కొద్దిసేపు మనం మన పిల్లలు మొబైల్స్కి దూరంగా ఉంటూ కనీసం పండగ రోజుల్లో ఇంట్లోనే ఉండిపోదాం అన్న ఉద్దేశంతో కాకుండా ఒక్కసారి పిల్లలతో పాటు మనం గుళ్ళకెళ్తే మన ఇల్లు అంతా శుభాలే శుభాలండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.